మహాలక్ష్మి కొడుకు గౌతమ్ సిగరెట్ తాగుతూ రోడ్డు మీద ఉంటాడు అప్పుడు ఒక అమ్మాయి కాలేజీకి వెళ్తూ గౌతమ్కి కనిపిస్తుంది ఏ పాప నిన్నే పిలిచేది ఆగు అని చెప్పి ఆ అమ్మాయిని గౌతమ్ పిలుస్తూ ఉంటాడు ఆ అమ్మాయి వినిపించుకోకుండా వెళ్తూ ఉంటే ఏయ్ పిలుస్తుంటే అర్థం కావట్లేదా ఆగు అని చెప్పి ఆ అమ్మాయి చెయ్యి బలవంతంగా పట్టుకొని నన్ను లిఫ్ట్ ఇవ్వమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు నాకు లిఫ్ట్ వద్దు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటే ఈ గౌతమ్ లిఫ్ట్ ఇస్తా అంటే వద్దంటావా నీకు జాతరే అని చెప్పి ఆ అమ్మాయిని బలవంతంగా గౌతమ్ తన బండి దగ్గరికి లాక్కొస్తూ ఉంటే నన్ను వదులు వదులు ప్లీజ్ అని చెప్పి ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది ఇక రోడ్డు మీద అంతా కూడా అలానే చూస్తూ ఉంటారు కానీ గౌతమ్ని తిట్టి ఆ అమ్మాయికి ఒక్కరు కూడా హెల్ప్ చేయరు ప్లీజ్ ఎవరైనా కాపాడండి వీడి నుంచి నన్ను రక్షించండి అని చెప్పి ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది ఇక అందరూ కూడా సినిమా చూసినట్టు అలానే చూస్తూ ఉంటారు జాతర అయిపోయిన తర్వాత నేనే నిన్ను వదిలిపెడతా కానీ ముందు నువ్వు నా బైక్ ఎక్కు అని చెప్పి గౌతమ్ బలవంతంగా ఆ అమ్మాయిని బై బైక్ ఎక్కించబోతూ ఉంటాడు ఇక అప్పుడే సుమతి వచ్చే రే ఆగరా ఆ అమ్మాయి చెయ్యి వదులు అని చెప్పి గట్టిగా అరుస్తుంది దాంతో గౌతమ్ వెనక్కి తిరిగి చూస్తాడు ఎదురుగా సుమతి ఉంటుంది మర్యాదగా చెప్తున్న ఆ అమ్మాయి చెయ్యి వదులు అని సుమతి చెప్తూ ఉంటే నువ్వెవరు మధ్యలో పానకంలో పుడకలా వస్తున్నావు ఈ అమ్మాయిని వదిలేదే లేదు జాతర పూర్తి అయిపోయిన తర్వాత వదులుతాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు నీకు మాటలతో చెప్తే వినవారా ఆ అమ్మాయిని వదులుతావా లేదా అని సుమతి అడుగుతూ ఉంటుంది ఇది నా ఫిగరు నా ఫిగర్ని నేను వదలను అని గౌతమ్ అంటూ ఉంటే ఇక సుమతి కోపంగా ఎవర్రా ఫిగరు అని చెప్పి గౌతమ్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది ఇక గౌతమ్ కోపంగా సుమతి వైపు చూస్తూ ఉంటే చంపలు చంపలు పగిలేలా గౌతమ్ని సుమతి కొడుతూ ఉంటుంది నన్నే కొడతావా నీకు జాతరే అని చెప్పి సుమతికి గౌతమ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు జాతర ఏంట్రా జాతర నేను అందరిలాగా భయపడే ఆడదాన్ని అనుకుంటున్నావా నేను భయపడను అని చెప్పి సుమతి గౌతమ్ దగ్గర నుంచి ఆ అమ్మాయిని విడిపించాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఏయ్ నీకే చెప్పేది నేను ఆ అమ్మాయిని వదిలిపెట్టను అని గౌతమ్ అంటూ ఉంటాడు నువ్వు వదిలిపెట్టవా అని చెప్పి సుమతి గౌతమ్ని ఇంకా కొడుతూ ఉంటే అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా అలానే కొట్టండి మేడం వాడికి తగిన శిక్ష అనుభవించాలి అని చెప్పి అంటూ ఉంటారు ఇక అప్పుడు సుమతి ఆ జనాలందరి దగ్గరకు వచ్చి ఇప్పటి వరకు ఆ పోకరిగాడు ఆ అమ్మాయిని ఏడిపిస్తుంటే అందరూ కూడా సినిమా చూసినట్టు చూస్తున్నారు ఇప్పుడు నేను వచ్చి వాడిని కొట్టేసరికి ఇంకా కొట్టండి వాడికి శిక్ష వేయండి అంటారా అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది రోడ్డు మీద అన్యాయం జరుగుతూ ఉంటే అలా చూస్తూ ఉంటారా అదే మీ ఇంట్లో ఆడపిల్లలకు ఇలా జరిగితే మీరు ఇలానే చూస్తూ ఉంటారా అని చెప్పి సుమతి జనాలందరినీ కూడా నిలదీస్తూ ఉంటుంది రోడ్డు మీద ఆడపిల్ల కనిపిస్తే చాలు ఇలా ఆడపిల్లల్ని ఏడిపించడం ఏంట్రా అని చెప్పి సుమతి గౌతమ్పై కోప్పడుతూ ఉంటుంది ఏయ్ నీకు అనవసరం అని చెప్పాను కదా ఇది నా ఫిగర్ అని చెప్పాను నువ్వు మధ్యలో వచ్చావో నీకు జాతరే అని చెప్పి గౌతమ్ సుమతిని అంటూ ఉంటే ఏంట్రా జాతర ఇప్పుడే నీ పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి సుమతి గౌతమ్ని లాక్కొని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి పోలీస్ వల్ల టేబుల్ మీద విసిరి పడేస్తుంది ఇక పోలీసులు గౌతమ్ని చూసి ఎవర్ర నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు వీడు ఒక పోక్రి ఎస్ఐ గారు ఆడపిల్లల్ని రోడ్డు మీద ఏడిపిస్తుంటే నేనే వీడిని తీసుకొచ్చాను వీడిని సెల్లో వేయండి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది అవును ఎస్ఐ గారు మేమంతా కూడా చూసాము అని చెప్పి చుట్టుపక్కల ఉన్న జనాలంతా కూడా ఎస్ఐకి చెప్తూ ఉంటాడు ఏమ్మా ఇతను నిన్ను ఏడిపించాడా అని చెప్పి ఎస్ఐ ఆ అమ్మాయిని అడుగుతూ ఉంటే అవును సార్ ఏడిపించాడు అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది అయితే ఎఫ్ఐఆర్ రాసివ్వు వీడిని సెల్లో వేసి కుల్లబడుస్తాము వీడికి శిక్ష పడేలా చేస్తాము కోర్టుకు పంపిస్తాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే అమ్మో మా నాన్నకి తెలిస్తే గనక మా నాన్న నన్ను కాలేజీకి పంపించరు అని చెప్పి ఆ అమ్మాయి నేను ఎఫ్ఐఆర్ రాసివ్వను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది మీలో ఎవరైనా ఎఫ్ఐఆర్ రాసిస్తారా అని చెప్పి ఆ జనాలను అడుగుతూ ఉంటే జనాలందరూ కూడా తలదించుకుంటారు ఇక అప్పుడు గౌతమ్ నేనంటే ఏంటో తెలిసిందా నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే నా పైన కేసు పెట్టడానికి ముందుకు రారు అని చెప్పి సుమతికి చెప్తూ ఉంటాడు ఎస్ఐ గారు నేను ఎఫ్ఐఆర్ రాసిస్తాను వీడిని సెల్లో వేసి కుళ్ళబొడవండి ఇలాంటి వాళ్ళకు బుద్ధి రావాలి అని చెప్పి సుమతి ఎఫ్ఐఆర్ కాగితం తీసుకొని గౌతమ్పై కేసు రాసి ఎఫ్ఐఆర్ ఫామ్ని ఎస్ఐకి ఇస్తుంది నేను చూసుకుంటాను మేడం మా సిఐ గారు స్టేషన్లో లేరు రాగానే ఇతన్ని కోర్టుకు పంపిస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో సరే ఎస్ఐ గారు అని చెప్పి సుమతి చెప్తుంది కానిస్టేబుల్ వీడిని సెల్లో వేయండి అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో గౌతమ్ని సెల్లోకి తీసుకెళ్తూ ఉంటే నాకు జైలు కొత్త కాదు నేను తొందరలోనే స్టేషన్ నుంచి బయటకు వస్తాను అప్పుడు నీకు జాతర అవుతుంది అని చెప్పి గౌతమ్ సుమతికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు ఇక సుమతి ఆ అమ్మాయిని తీసుకొని పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు మహాలక్ష్మి జనార్దన్ గిరి అర్చన హాల్లో కూర్చొని ఉంటారు ముఖర్జీ గారు చెప్పినట్టు సీతను ఇన్ఛార్జ్గా నియమిస్తావా జనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అదే ఆలోచిస్తున్నాను మహా విద్య చెప్పినట్టు సీతకు ఇంకా ఎక్స్పీరియన్స్ లేదు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి జనార్థం చెప్తూ ఉంటాడు ఏముందన్నయ్య విద్యాదేవి గారు సీతను పక్కన పెట్టేసి మహా ఉదయను ఇన్ఛార్జ్ చేయండి అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు అవును బాబు గారు మహా అయితే చాలా బాగుంటుంది అని చెప్పి అర్చన చెప్తుంది ఇక అప్పుడే రామ్ సీత అలా కిందికి నడిచి వస్తూ ఉంటారు మహాలక్ష్మి రామ్ సీతను చూసి పోని ముఖర్జీ గారు చెప్పినట్టు సీతను ఇన్ఛార్జ్ చేయి జన నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ఆ మాట సీత విని ఏంటత్తయ్య మనసులో ఉన్న మాట బయటికి చెప్పకుండా మరొకటి చెప్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది మా పిన్ని ఎప్పుడు కూడా బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడు సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే సుమతి టెన్షన్ పడుతూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది ఇక హాల్లో ఉన్న అందరినీ పట్టించుకోకుండా సుమతి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి వాటర్ తాగి మళ్ళీ అందరి దగ్గరికి వచ్చి నుంచొని చూస్తూ ఉంటుంది ఇక సీత సుమతిని గమనించి అత్తమా ఏమైంది ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఈ మధ్య రోడ్డు మీద పోకిరి విధవలు ఎక్కువైపోయారు అని సుమతి చెప్తూ ఉంటుంది ఏమైంది విద్య నిన్నెవరైనా ఏడిపించారా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు ఏడిపించడానికి విద్యాదేవి గారేమి పదహారేళ్ళ పడుచు పిల్ల కాదులే బావగారు అని చెప్పి అర్చనంటుంది టీచర్ గారు ఏమైంది అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు అత్తమ్మ ఏమైందో చెప్పండి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది కాలేజీకి వెళ్ళే ఒక అమ్మాయిని ఒక పోకిరి ఏడిపిస్తున్నాడు సీత వాణ్ణి అలా వదలకుండా చంపలు చంపలు పగల కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి ఎఫ్ఐఆర్ ఇచ్చాను అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది చాలా మంచి పని చేశారు అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది టీచర్ గారు చాలా మంచి పని చేశారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు అలాంటి పోక్రీలను వదలకూడదు అత్తమ్మ గన్ తీసుకొని షూట్ చేయాల్సింది అని చెప్పి సీత అంటుంది నేనైతే గనక నా దగ్గర ఉన్న గన్ తీసుకొని షూట్ చేసేసేదాన్ని అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మొన్న మన ఇంటికి ఒక దొంగ వచ్చాడే అతన్ని నేను అలానే షూట్ చేయాలని చూశాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఇప్పుడు ఆ దొంగ గురించి ఎందుకులే సీత అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మీరెందుకు ఆ దొంగ విషయం చెప్పగానే అలా అయిపోతున్నారు అని చెప్పి సీత అంటుంది అవును మహా మొన్న నాపైన కూడా చిరాకు పడ్డావు దొంగ విషయం వచ్చేసరికి అని చెప్పి అర్చన అంటుంది దొంగను చూస్తే ఎవరికైనా చిరాగ్గానే అనిపిస్తుందిలే అని చెప్పి గిరి అంటాడు ఆ పోగ్రి నిన్నేమి ఇబ్బంది పెట్టలేదు కదా విద్య అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు నన్నేమి అనలేదండి ఆ అమ్మాయినే ఇబ్బంది పెట్టాడు అందుకనే నాకు కోపం వచ్చింది అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది చాలా మంచి పని చేశావు విద్య అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అత్తమ్మ మీరు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని సీత చెప్తూ ఉంటే సీత మనం కూడా వెళ్దాం రా అని చెప్పి రామంటాడు ఈ మధ్య బావగారు విద్యాదేవి గారిని బాగా సపోర్ట్ చేస్తున్నారు పొగడతలతో ముంచేస్తున్నారు అని చెప్పి అర్చన మహాలక్ష్మికి చెప్తూ ఉంటే తిక్క మాటలన్నీ మాట్లాడి వదినకు కోపం తెప్పించుకు వెళ్ళవరా అని చెప్పి గిరి అంటాడు మెల్లమెల్లగా జనాని ఆ సుమతి తన మాటలతో దగ్గర చేసుకుంటుంది అయినా ఏ విధవో ఈవిడి చేతిలో దెబ్బలు తింది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు సిఐ త్రిలోక్ స్టేషన్కు వెళ్తాడు స్టేషన్కు వెళ్ళగానే ఎస్ఐలు నమస్కారం సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే సిఐ త్రిలోక్ సెల్లో ఉన్న గౌతమ్ని చూసి ఎవరు వాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఎవరో పోకిరి అంట సార్ ఆడపిల్లల్ని రోడ్డు మీద ఏడిపిస్తుంటే ఒక ఆవిడ తీసుకొచ్చి సెల్లో వేపించి కేసు పెట్టి వెళ్ళింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇక సిఐ త్రిలోక్ గౌతమ్ ఉన్న సెల్లోకి వెళ్ళి ఏయ్ ఎవడ్రా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఈ సిటీలో ఎప్పుడు కనిపించలేదు కొత్తగా వచ్చావా సిటీకి అని సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు నేను జైలుకి కొత్త కాదు స్టేషన్కి కొత్త కాదు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు అయితే మా సెల్లో నీ ఫోటో లేదేంటి అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటే ఇప్పుడు ఫోటో తీపించి పెట్టుకోండి అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు నీకు మాటలు బాగా ఎక్కువగా ఉన్నట్టున్నాయి ఏ కానిస్టేబుల్ ఒక్కసారి ఆ లాఠీ ఇలా ఇవ్వు అని సిఐ త్రీలో లాఠీ తీసుకొని గౌతమ్ని కొడుతూ ఉంటాడు నేనెవరో తెలియక నన్ను కొడుతున్నారు నేనెవరో తెలిస్తే కొట్టరు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు నువ్వు ఎవరైతే నాకేడ్రా నువ్వు నోటికొచ్చిందల్లా మాట్లాడుతుంటే పోలీస్ వాళ్ళు చూస్తూ ఊరుకుంటారనుకుంటున్నావా అని చెప్పి సిఐ త్రీలో గౌతమ్ని ఎరగదీస్తూ ఉంటాడు ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకో లేకపోతే ఇలానే పడతాయి అని చెప్పి గౌతమ్కి సిఐ త్రీలోకి వార్నింగ్ ఇచ్చి బయటకు వెళ్తాడు ఇంకా మరోవైపు సీత శివకృష్ణ లలితకు ఫోన్ చేసి ఏం చేస్తున్నారు బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మేము బాగున్నాం సీత నువ్వెలా ఉన్నావు అని చెప్పి శివకృష్ణ లలిత అడుగుతూ ఉంటారు నేను కూడా బాగానే ఉన్నాను ఈ మధ్య అత్తమ్మ ప్రవర్తన విచిత్రంగా ఉంది చీటికి మాటికి నాపైన కోప్పడుతుంది ఈ మధ్య ఒకసారి నన్ను కొట్టింది కూడా అని సీత చెప్తూ ఉంటుంది సుమతి తొందరపడే మనిషి కాదు అలాగే నువ్వు కూడా తొందరపడతావని నేను అంటలేదు మీ ఇద్దరు కొట్టుకుంటే మహాలక్ష్మికి లాభం అవుతుంది సుమతి పొరపాటుని ఏదైనా తప్పు చేసినా నువ్వు మనసులో కానీ మీ ఇద్దరు గొడవలు పెట్టుకోకండి సీత అని చెప్పి శివకృష్ణ లలిత సీతకు సర్ది చెప్పి ఫోన్ కట్ చేస్తారు ఇంకా మరోవైపు సిఐ త్రీలో మహాలక్ష్మికి ఫోన్ చేసి అర్జెంటుగా మిమ్మల్ని కలవాలి స్టేషన్కు రండి అని చెప్పి అంటూ ఉంటాడు మీరే మా ఇంటికి రండి అని మహాలక్ష్మి అంటుంది మీతో అర్జెంటుగా మాట్లాడాలి స్టేషన్కి రండి అని చెప్పి సిఐ త్రీలో ఫోన్ కట్ చేస్తాడు ఏంటి నాతో అర్జెంటుగా మాట్లాడాలంటున్నాడు ఆ మెకానిక్ ఏమైనా దొరికాడేమో అని మహాలక్ష్మి కంగారుగా స్టేషన్కు వెళ్తుంది ఏంటి సిఐ గారు అలా ఫోన్ చేశారు ఏంటి ఆ మెకానిక్ దొరికాడా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది మీతో డీల్ మాట్లాడటానికి పిలిచాను నాకు కొంత డబ్బు కావాలి అని చెప్పి సిఐ త్రీలోకి అంటూ ఉంటాడు మీ అవసరం ఉండి డబ్బు కోసం నాకు నన్నే స్టేషన్కి రమ్మంటారా మీరే మా ఇంటికి రావచ్చు కదా అని మహాలక్ష్మి అంటుంది నేను ఒక తిమింగలాన్ని పట్టాను ఆ తిమింగలం మీకు చూపిద్దామని ఫోన్ చేశాను అని చెప్పి మహాలక్ష్మికి సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు తిమింగిలమా ఏంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే రండి చూపిస్తాను అని చెప్పి సిఐ త్రిలో పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఏ కానిస్టేబుల్ ఆ సెల్ ఓపెన్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటాడు సెల్ ఓపెన్ చేయగానే గౌతమ్ స్టేషన్లో నుంచి వస్తూ ఉంటే మహాలక్ష్మి గౌతమ్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్